నమస్తే, ముందుగా Telangana56news కి స్వాగతం, సుస్వాగతం. నాంపల్లిలోని గోకుల్ నగర్ లో గణపయ్యకు ఘన స్వాగతం. వివరాల్లోకి వెళ్తే నాంపల్లిలోని గోకుల్ నగర్ లో సోమవారం మహా ఆగమాన్ ఆఫ్ గోకుల్ నగర్ మహారాజా టీం ఆధ్వర్యంలో బొజ్జ వినాయకుడికి ఘన స్వాగతం పలికారు. దాదాపు 2 నుంచి 3 కిలోమీటర్ల వరకు నాంపల్లి బజార్ ఘాటు ముత్యాలమ్మ గుడి నుండి అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ వరకు ప్రధాన వీధుల గుండా సంస్కృతి సాంప్రదాయాలతో భారీ ర్యాలీ తీశారు. డీజేలు పెట్టి డప్పు దరువులతో డ్యాన్స్ చేస్తూ బొజ్జ వినాయకుడికి ఘనంగా స్వాగతం పలికారు. అందరూ వినాయక చవితి అయిపోయిన తర్వాత విసర్జన రోజు ర్యాలీ తీస్తారు. కానీ ఇక్కడ ఇదే ప్రత్యేకత, అంటే ముందుగా వినాయకుడికి ముందుగా స్వాగతం పలుకుతారు. అలాగే విసర్జన రోజు కూడా జోర్దార్గా విసర్జన చేస్తారు. గత 40 ఏళ్ల నుండి ఈ కార్యక్రమాన్ని ఇలా జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ చైర్మన్ బండి అనిల్ కుమార్, అలాగే వైస్ చైర్మన్ కె చంద్రశేఖర్, అధ్యక్షుడు సి సతీష్ కుమార్, కోశాధికారి పి భరత్ కుమార్, టీమ్ కు ముఖ్య సభ్యులు A Yashwantrao, K Narender, K Naveen Kumar, C Vikas, Anand Kumar, S Vinay Kumar, Gokul Nagar Ambedkar యువజన సంఘం అధ్యక్షులు తదితరులు పాల్గొనడం జరిగింది.
జరు బేటా జరు. ఏ లోపల అంటే లాంటి డ్రైవర్ రే తెలుసు.
ముందుగా యావత్ తెలంగాణ ప్రజలకు కాకుండా ఈ యొక్క వినాయక చవితి పండుగ యావత్ ప్రపంచం కూడా చాలా ఘనంగా జరుపుకుంటుంది. కాబట్టి ఈ యొక్క పండుగని మా గోకుల్ నగర్ మహారాజా విజయ గణపతి బ్రదర్స్ వాళ్ళు గత 10-15 సంవత్సరాల నుంచి ఈ యొక్క వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాయి. కావున ఈ యొక్క సంవత్సరము ఇక్కడ శ్రీ మహాగణపతి రూపంలో విజయ బ్రదర్స్ గణపతి గోకుల్ నగర్ వారి నుంచి అంగరంగ వైభవంగా ఈ యొక్క ఆగమాన్ని ఇవాళ ఇక్కడ బజార్ఘాట్ నుంచి గోకుల్ నగర్ వరకు చాలా అంగరంగ వైభవంగా గోకుల్ నగర్ యూత్ కానీ, అలాగే గోకుల్ నగర్ బస్తీ నివాసులు, అలాగే ఇక్కడ విజయ గణపతి యూత్ మెంబర్స్ అందరూ కూడా ఈ యొక్క ఈ గణపతి ఇంత బ్రహ్మాండంగా జరగడానికి కారకులు ఇక్కడ యూతే. కాబట్టి ఈ యొక్క యూత్ కి కూడా మా విజయ గణపతి తరఫున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము వినాయక చవితి. కావున ఈ యొక్క ఇంత అంగరంగ వైభవంగా జరగడానికి ఈ యొక్క మా యొక్క బండి అనిల్ కుమార్ గారు, అలాగే చంద్రశేఖర్ గారు, అలాగే మల్లేష్ అన్న గారు, అలాగే ఇక్కడ ప్రెసిడెంట్ అయిన సి సతీష్ కుమార్ గారు, అలాగే భరత్ గారు, మన యశ్వంత్ గారు, నవీన్ గారు, అలాగే మన నరేందర్ గారు, సోను గారు, అలాగే రమేష్ గారు, ఇక్కడ యూత్ అందరూ కూడా చాలా అంగరంగ వైభవంగా ఈ యొక్క ఆగమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఈ యొక్క ఆగమాన్ని గోకుల్ నగర్ వరకు కూడా కొనసాగుతుంది. ఇక్కడ అందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కీ!
అందరికీ గోకుల్ నగర్ ఈ యొక్క విజయ గణపతి బ్రదర్స్ ఈ యొక్క వినాయకుడిని మేము ఇప్పుడు ఆగమనం చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క అందరూ కూడా ఈ యూత్ మనకి చెప్పేది ఏంటంటే మనము ఈ యొక్క వినాయక చవితి అనేది చాలా రంగరంగ వైభవంగా చేసుకుంటాము. ఈ యొక్క వినాయక చవితి అందరూ కూడా ఇలానే మన ఎటువంటి కొట్లాటలు కానివ్వండి ఏం లేకుండా మంది భక్తి భావంతో ఈ యొక్క వేడుకలు చాలా ఘనంగా చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నాను. బోల్ గణేష్ మహారాజ్ కీ!
గణేష్ మహారాజ్ కి జై. ఈ రోజు మేము గోకుల్ నగర్ నుంచి చాలా రంగరంగ వైభవంగా మా పెద్దలు మామన్న మల్లేశన్న శేఖరన్న ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా ఈ బజార్ నుంచి ఆగమన్ మన గోకుల్ నగర్ కి తీసుకురావడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరము అందరూ కలిసి మెలిసి ఈ యొక్క గణేష్ ని పెట్టడానికి అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలి, అందరు కలిసి ఉండాలి. ఓకే, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. బోల్ గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి. అందరికీ చెప్పడం జరగడం ఏమంటే తెలంగాణ ప్రజలకు మరియు మా గోకుల్ నగర్ బస్తీ నివాసులకు అందరికీ చెప్పడం ఏంటంటే ఈ గణేశుల ఉత్సవాలు నవరాత్రులు చాలా పాబందీగా ఉంటుంది. కాబట్టి మనకు ఎంత కష్టం వచ్చినా ఎంత దుఃఖం వచ్చినా అందరికీ సంతోషం వచ్చినప్పుడు అందరు వస్తారు. కాబట్టి ఎంత బాధలున్నా ఎంత కష్టంలో ఉన్నా మనము ఈ యొక్క గణేశుల నవరాత్రులు చాలా నిష్టంగా పూజ చేస్తే ఆ విఘ్నేశ్వరుడు మన ఆశీస్సులు ఎప్పటికీ ఎల్లవేళ మనకు ఉంటాయి. మనము ఈ పండుగని అతి వైభవంగా ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరితో. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జరు బేటా జరు.